భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. సండే బ్రిక్స్ ఛాలెంజ్ అనే కార్యక్రమాన్ని కొత్తగూడెం ప్రగతి మైదాన్లో ప్రారంభించారు. బెంగళూరుకు చెందిన వ్యక్తి సహాయంతో మట్టి ఇటుకలను ఎలా చేయాలో శిక్షణ ఇప్పించారు. శిక్షణ అనంతరం ఒక్కో మండలానికి ఒక్కో మిషన్ను కేటాయిస్తామని తెలిపారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు వీటిని ఉపయోగించాలని అన్నారు. తొలుత మట్టి ఇటుకలతో స్కూల్ ప్రహరీ గోడల నిర్మాణం చేపడతామని, ఆ తర్వాత వంటగదులు, అదనపు పాఠశాలల గదులు కూడా నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. పర్యావరణాన్ని కాపాడే చర్యల్లో భాగంగా సండే బ్రిక్స్ ఛాలెంజ్ చేపట్టినట్లు వెల్లడించారు.
సో ఇటుకలు ఎట్లా తయారు చేయవచ్చు దాని మీద ఒక వర్క్ షాప్ లో పాల్గొన్నారు. సో దీంట్లో మన ఒక దీంట్లో ఎక్స్పర్ట్ సుధాకర్ గారు కూడా బెంగళూరు నుంచి వచ్చి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మన ఉద్దేశం ఏముందంటే మన జిల్లాలో ఎక్కడైనా చూస్తే మనకి ఎక్కడైనా మట్టి అయితే దొరుకుతుంది, దాంట్లో ఆల్రెడీ ఇసుక కొంత ఉంటది, కలిసి ఉంటది. లేనప్పుడు కొంత కలిపేసి ఒక ఫైవ్ పర్సెంట్ లేదా టెన్ పర్సెంట్ సున్నం అండ్ సిమెంట్ కలిపేస్తే ఎక్కడ ఆ, కావాలో మనం సొంత ఇటుకల తయారు చేయవచ్చు. ఇది ఉపాధి హామీలోనే మనకి సాధ్యం ఉంది కాబట్టి ఉపాధి హామీ ద్వారా ఇటుకల తయారు చేసుకొని స్కూల్స్ కి ప్రహరీ గోడ చాలా స్టూడెంట్స్ అండ్ టీచర్స్ కోరుతారు ప్రహరీ గోడ, కానీ దానికి విలువ అయితే యాభై లక్షల దాకా పోతుంది. అట్లాంటివి మన ఉపాధి హామీ ద్వారానే సాధించవచ్చు.